Welcome to Rajaneethi. రాష్ట్రంలో ప్రభుత్వం మారి ఏడు నెలలు అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడు నెలలు దాటిపోయింది. కానీ చాలా శాఖల్లో ఇంకా వైసీపీ అనుకూల అధికారులు ఉన్నారు. వాళ్ళని అక్కడి నుంచి పంపించి ప్రక్షాళన చేయడంలో ప్రభుత్వం సరైన శ్రద్ధ చూపించట్లేదన్న ఆరోపణలు ఉన్నాయి. నిజాలు కూడా, ఆరోపణలు కాదు నిజాలు కూడా. ఎందుకంటే వీళ్ళు అభివృద్ధి విషయంలో లేదా మిగతా విషయాల్లో పెట్టినంత దృష్టి ఈ వైసీపీ అనుకూల అధికారులు ఎవరున్నారు శాఖల్లో, వాళ్ళని ఎలా పంపించాలనే విషయం మీద పెట్టలేదు. దాని మూలంగా చాలాసార్లు నష్టం జరుగుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు వైసీపీ వాళ్ళకి ఫేవర్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే ఈ ప్రభుత్వానికి సంబంధించిన రహస్యాలు తీసుకెళ్ళి వైసీపీ వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ చేయాల్సిన పని వీళ్ళని ప్రక్షాళన చేయటం. అలా చేయకపోవటం మూలంగా ఏమవుతుందంటే వీళ్ళు టీడీపీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏదైనా పని కోసం వెళ్తే రూల్స్ మాట్లాడతారు, వైసీపీ వాళ్ళ దగ్గరేమో వాళ్ళు అడిగింది అడిగినట్టు చేసేస్తారు. అంటే వైసీపీ వాళ్ళ దగ్గర గంగిరెద్దుల్లాగా తలూపే అధికారులు టీడీపీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొమ్ములు మొలిపించుకుంటారు. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి సోదరుడికి, జగన్మోహన్ రెడ్డి తమ్ముడికో అన్నకో వాళ్ళ పెద్ద తాత మనవడికి, జగన్మోహన్ రెడ్డి పెద్ద తాత మనవడికి మైనింగ్ లీజ్ ఇచ్చారండి కడప జిల్లాలో. యాక్చువల్గా ఈ మైనింగ్ ఇష్యూలో పెద్ద గొడవలు అవుతున్నాయి. గత ఐదేళ్లుగా చేసిన అక్రమాలు, ఆ మైనింగ్ వెంకటరెడ్డి అనేవాడిని ఎక్కడెక్కడో తిరిగి మొత్తానికి పట్టుకొచ్చారు. దీని మీద చాలా కేసులు నమోదైనాయి. శ్వేతపత్రం రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి గారు. అయినా కూడా ఈ మైనింగ్ శాఖ అధికారుల తీరు మారలా. వైఎస్ వెంకటరెడ్డి అని పులివెందుల ఆయనకు ఒక ఆయనకి వంద కోట్ల విలువైన బరైటీస్ గన్లు లీజుకి ఇచ్చారు. అసలు ఊహించగలమా, జగన్మోహన్ రెడ్డి సోదరుడికి కూటమి ప్రభుత్వ హయాంలో మైనింగ్ లీజ్ ఇవ్వటం ఏంటి? కానీ ఇది జరిగింది. అధికారులు ఆగమేఘాల మీద ఫైల్ క్లియర్ చేశారు. టీడీపీ నాయకులు కార్యకర్తలు ఏదైనా పని అడిగితే రూల్స్ పేరుతో వంద సాకులు చెప్పే అధికారులు సంక్రాంతి పండుగ రోజు ఫైల్ క్లియర్ చేశారు. అంటే సెలవు రోజు క్లియర్ చేశారు. మైనింగ్ శాఖ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ అని ఆయన అంట, ఆయన ఈయనకు లీజు కట్టబెట్టేశాడు. దీనికి కారణం ఎవరు అంటే కడప జిల్లా తెలుగుదేశం నాయకులు అంటున్నారు. అంటే కొల్లు రవీంద్ర గారు మైనింగ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఇలాంటి విషయాల్లో మరి మంత్రి గారి దృష్టికి వస్తున్నాయో రావట్లేదో తెలియదు, వస్తున్నా కూడా ఆయన కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నాడా అనేది కూడా ఒక ప్రశ్న. ఇలాంటి వరుసగా రెండు మూడు జరిగితే ఆయన మీద కూడా అనుమానం వస్తుంది. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి బ్రదర్కే మైనింగ్ లీజులు ఇస్తున్నారంటే కూటమి ప్రభుత్వం ఎంత ఉదారంగా ఉందో అర్థమవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.